Welcome to Rathna's recipes. నేను ఈరోజు సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, చల్ల చల్లగా పిల్లలకి ఎలా salad చేసి చూపించాలనేది చూసి చూపిస్తున్నాను. కీరా, టమాటా ఈజీ, ఇంట్లో ఉండే వాటితోటే అప్పటికప్పుడు తయారు చేసే విధానం. ఇప్పుడు చేసే విధానం చూద్దాం. ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకోవాలి. బాండ్లో సిమ్లో పెట్టుకొని పల్లీలు బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హైలో ఫ్రై చేస్తే ఫ్రై అయినట్లే ఉంటాయి కానీ టేస్ట్ బాగుండదు అనమాట. అట్లా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా కలర్ మారుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అవి చల్లారేలోపు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి ఉల్లిపాయ, టమాటా, కీరా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి మనం పల్లీలు ఫ్రై చేసుకున్న తర్వాత. ఇప్పుడు ఇందులో మైనీసు, ఇదే ప్లేస్లో పెరుగు కూడా వేసుకోవచ్చు. నేను డిఫరెంట్గా ఉండాలని సాసులు వేసి చూపిస్తున్నాను. టమాటా సాసు వేసుకొని ముందుగా ఫ్రై చేసి చల్లార్చుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే పొట్టు కూడా తీసుకోవచ్చు. నేను పొట్టు తీయకుండా అట్లే వేసాను. మిరియాల పొడి, కొంచెం బ్లాక్ సాల్ట్, నల్లుప్పు అంటాం కదా అది, కొంచెం చాట్ మసాలా, కొంచెం సాల్ట్, అంటే బ్లాక్ సాల్ట్ కొంచెమే ఈ సాల్ట్ వేసుకోవాలి. పాల మీద మేగడ ఉంటుంది కదా అది వేసుకొని నిమ్మకాయ రసం ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ రసం వేసి ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మొత్తం ఈ మేగడ, మైనీసు, సాసు, మనం వేసిన చాట్ మసాలా, ఉప్పు అన్నీ, మిరియాల పొడి, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవచ్చు. పిల్లలకి ఇచ్చేది కాబట్టి పచ్చిమిరపకాయ ముక్కలు తినలేరు కాబట్టి మిరియాల పొడి ఆ ఘాటు తెలియకుండా ఉంటుంది, తినడానికి బాగుంటుంది టేస్ట్. ట్రై చేసి ఇలాగే మీరు కూడా పిల్లలకి ఇచ్చి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరి ఎన్నో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. సపోర్ట్ చేయండి. Thank you. Bye.